నీకేం అవసరం రా? ఈడే కదా.
అన్న ఈడే అన్న.
అరే నీకేం అవసరం రా?
ఈడన్నా గుండుగాడే.
ఇట్రా కాదు, మేము 3 సంవత్సరాల నుండి కష్టపడుతున్నాం రా, నీకేం తెలుసురా మా బాధ?
అన్న నేను అనలేనా? నేను అనలేనా?
ఇంకా ఇంకా ఛానల్ సెట్ అవుతలేదు, మేము ఏడుస్తున్నాము, మా బాధ నీకేం తెలుసు? నువ్వు వీడియోలకు వస్తూ రా లేకపోతే ఊకో, కానీ నువ్వు చెప్పుడు అవసరం వాళ్ళకు? వాళ్ళు నువ్వు చెప్పినావని చెప్పి వాళ్ళు వీడియోలకు వస్తలేరు రా బాయ్.
నీకు మేము మాట్లాడుతుంటే రౌండ్ వస్తున్నారా?
ఎందుకనేరా నువ్వు? అనలే అనలే,
మా గురించి ఏం చెప్పినావు అంతే?
మీ వీడియోలు మంచిగా తీయరు, యాక్టింగ్ మంచిగా.
నీకు అవసరమా అది? నీకు అవసరమా?
నీ చేస్తావా? నీ ఎడిటింగ్ చేస్తా నీకు?
నువ్వు ఎట్లా పడేసుకుంటావు? నీకు అవసరమా?
అవసరం
నీకు అవసరమా? ఎట్లా పడేసుకుంటావు?
నీకు ఎడిటింగ్ చేస్తా.
నీకు అవసరమా?
నీకేం తెలుసురా మా బాధ? రోజు మొత్తం కష్టపడుకుంటా కంటెంట్ ఆలోచించి అన్నీ ఆలోచించి వీడియోలు తీస్తే మాకు లైక్లు వస్తలేవు, ఏది వస్తలేవు అని మా బాధ మాకుంటే నువ్వు ఇంకా
ఎండలో ఇస్తున్నాం రా.
నేను ఊరు మొత్తం టామ్ టామ్ ఎత్తు నువ్వు వీడియో
ఎండల అన్నం తిన తెలుసా, న్యూస్ పేపర్ పెట్టుకొని మొత్తం ఒక చెట్టు లెక్క పెట్టుకొని అసలు వీడియోలు తీసినాం రా. ఎండల ఎండ కొడుతుంటే అసలు కష్టాలు నీకేం తెలుసురా? వీడు చేస్తే వీడియోలు తిట్టిరట ఆ వీడియోకు, అంత కష్టపడ్డా కానీ మాకు ఇంకా ఫలితం వస్తలేదు.
నీకు తెలుసా అన్ని?
ఏడుతావేంద్రా బాయ్? ఇంకా తప్పు చేసినా కదా.
అరే మరి ఎందుకురా ఏడు? చెప్పు నీ బాధ అని చెప్పు,
ఆ డైలాగ్ వస్తలే అని ఊకే తిడుతున్నారు, అందుకని వస్తలే అని ఊకే తిడుతున్నాను.
డైలాగు
అరే తిడతారా బాయ్, యాక్టింగ్ రాకపోతే తిట్టి చెప్తారు, కొట్టి చెప్తారు.
చెప్పు ఇంకా. అరే నువ్వు
So hi guys, welcome back to our channel. ఈరోజు వీడియో ఎట్లయితే అట్లయితే ఇగో వీడియో అయితే ఉండి మా ఛానల్ గురించి అయితే గలీజ్గా మాట్లాడిండు.
వీని వల్ల నలుగురు వత్తలేరు మా వీడియోకి.
ఇక నలుగురు ఐదుగురు బందరు ఫ్రెండ్స్. వీడు ఏమేం చెప్తున్నావు మరి ఇట్లా ఊళ్ళో వీళ్ళు అందరికి ఇట్లా గలీజ్గా వీడియోస్ ఇస్తారు అది అని చెప్తుండు. అరే నువ్వు పట్టుకోరా. ఆల్రెడీ అఖిలనకైతే ఫోన్ చేసేసిన, ఈ పాటికి బయలుదేరిపోయింటాడు. అరే నీకు అవసరమా అట్లా ఇప్పుడు
నేను ఏడానన్నా అన్న ప్రూఫ్ చూపెట్టావు,
అరే నువ్వు అందరు చెప్పుకుంటా.
ప్రూఫ్ కాదు, ఇప్పుడు నువ్వు అట్లనే వస్తున్నావు 5 నిమిషాలు నీకు. అరే వీడు అనలే, అరే చెప్పురా భయ్ వీనికి.
ఏ నువ్వు అన్న రికార్డులు ఇట్లున్నాయి అన్నీ ఉన్నాయి.
చూపెట్టు, ప్రూఫ్ చూపెట్టు ఫస్ట్.
వీని వల్ల నలుగురు ఐదుగురు బందరు.
ఆవురా అఖిలన్న వస్తాడు, అఖిలన్న వచ్చినాక మాట్లాడదాం.
రాని, నేనేమైనా తప్పు చేసినా అంటే నేను భయపడుతున్నా, నేను భయపడుతున్నా.
తప్పు చేయాలంటే మళ్ళా, తప్పు చేయాలంటే మళ్ళా
ఏంది
అరే నీ తప్పు
ఎందుకు మాట్లాడతారు ఛానల్ గురించి?
ఏంది ఏంది
పెట్టుకొని నువ్వు నొక్కుతున్నావేంద్రా? నువ్వు
అరే
ఏంది
తప్పు పెట్టుకొని నొక్కుతున్నావేంద్రా?
యుద్ధం వాళ్ళు చెప్తున్నాను.
ఏంద్రా, నేను తప్పు చేయలే మళ్ళా.
నువ్వు తప్పు.
ఏ ఆవురా భయ్, అఖిలాన్ని వచ్చినాక విని,
అరే వేస్ట్ దెబ్బలు ఆడతావు.
ఏంద్రా నువ్వు దెబ్బలు పడతావు మన చేతిలో.
అఖిలన్న రాని.
అఖిలాన్ని వచ్చినాక విని గుద్దామంతా వాళ్ళు ఇంకుతారా వేస్ట్.
రాని, నేను తప్పు చేయండి, నేను భయపడా.
ఇప్పుడు నీ చెప్పాలా మాట్లాడగానే?
అరే
రమన్ రమన్ రమన్
నువ్వేంద్రా అఖిలన్న రానిరా, ఏ ఫోన్ పట్టుకో.
పట్టుకోరా పట్టుకోరా, గుండు పోయిన ఒక్కటి దెంగుతా
ఏ అరే గుండు, అరే నువ్వు ఇటు రారా. ఆవురా రెండు.
ఏంద్రా
అరే నాకు పిచ్చి దెంగిపోయాక నేను కొడతా వేస్ట్.
నడును. ఆవురా భయ్, నువ్వు ఆవు 5 నిమిషాలు ఆవు. నువ్వు
ఇట్రా అఖిలన ఫోన్ చేసి.
ఇట్లా వస్తున్నావు నువ్వు? ఒక్క నిమిషం, నువ్వు అనలేదా?
నేను అనలే, నేను తప్పు చేయలే.
తప్పేనా?
రమ్మన్.
అరే కొట్టాక వసుకోకరా రే,
కొట్టు
కొట్టాక వసుకోకరా రే, వేస్ట్.
కొట్టు
అరే నువ్వేంద్రా ఇంకా చేసేదాకా?
కొడుతురే, నేను తప్పు చేయండి. ఏడికి రాను.
అరే ఇంకా గుద్ద వాళ్ళ మంది ఉన్నారా, వాళ్ళు వస్తలేరు.
రమ్మన్ రా.
వాళ్ళని అరే వాళ్ళని పిలిపించి పొద్దుగాల మాట్లాడిపిస్తా ఆఫీస్ కాడ.
రమన్ రమన్
ఇప్పుడు తమాషాలు తింటున్నావు అంటే నువ్వు ఈడ 5 నిమిషాలు ఇప్పుడు అట్లా వస్తావు, నీ గుద్దంతా వాళ్ళకి చెప్పు చూడు ఇప్పుడు.
రమ్మన్, నేను తప్పు చేయండి, నేను భయపడా.
తప్పేనా నువ్వు?
నువ్వు గడ్డ
వచ్చినా ఏంది?
ఏంద్రా నువ్వు వచ్చినాక గాడలు తిలవరు చక్క.
ఏంద్రా?
అరే
మమ్మల్ని
జోడుకొచ్చినావట.
ఏయ్
అరే చెప్తాను కొడతా, చెప్తాను కొడతా.
నాగిట్లుంది మరి చెప్పు, నేను మిగతా కొట్టాలా?
నువ్వు ఇళ్ళకెళ్ళి బయటికి వెళ్ళేవారు. అరే
దారా
ఇళ్ళకెళ్ళి ఇప్పుడు వస్తారు చూడు.
వీడు భయపడతలేడు మళ్ళా.
అరే వస్తున్నా. అన్న ఫోన్ చేసా, అన్న ఫోన్ చేసా.
భయపడలేదు బిడ్డ. అన్న ఫోన్ చేసిన ఇప్పుడు 5 నిమిషాలతో భయపడరా బిడ్డ
అరే లంచ్ కొడతా నీకు అయింది ఇవాళ. అంతే ఇక,
యాక్టింగ్ రా అందరికి. 5 నిమిషాలు ఇప్పుడు అన్న వస్తాడు, నేను గుద్దంతా వాళ్ళు వినిపిస్తావు.
అంతే ఇక. ఫోన్ చేసా.
వీడు నువ్వు చెప్పలేరా? నువ్వు చెప్పలేను
చెప్పలే చెప్పలేను
అరే ఇప్పటికి సగం మంది వస్తారా, ఇప్పుడు సగం మంది వచ్చేటోళ్ళు వస్తలేరా.
ఎందుకు అఖిల నోట మాట మాట బంద్ నీకు? నలుగురు ఐదుగురు వచ్చు వీని వల్ల ఏం చెప్తున్నావు?
ఏ అన్న అన్న ఏ అఖిల అన్న
ఊళ్ళో ఏం చెప్తున్నారా బాయ్ నువ్వు? నలుగురు అన్న ఇటు రానా
వచ్చినా నేను
నీకేం అవసరం రా? ఈడే కదా.
అన్న ఈడే అన్న.
ఈడన్నా గుండుగాడే
అరే నీకేం అవసరం రా? ఇట్రా.
అన్న, నేను అనలేనా?
కాదు,
అరే నువ్వు చేసినావురా
ఏడు దొరికిండ్రా వీడు?
వీడియో ఊళ్ళో దొరికినా వీడు వీడియోలు చెప్పి తీసుకొచ్చా వీడు.
అన్న, ఇంకా కంకి ఆడ వాళ్ళందరూ వచ్చేటోళ్ళు రాలే అన్న.
నీకేం అవసరం రా?
వీడు
ఇట్రా ఇట్రా, నువ్వు ఇట్రా ఇట్రా.
వీని వల్ల నలుగురు ఐదుగురు బంద్ అవుతున్నా ఛానల్
ఏమన్నా కొట్టిరా?
కొట్టామన్నా ఏంద్రా అన్న,
కొట్టబాటు కూడా బాగా.
ఏమైందిరా నీకు?
నేను అనలేదన్నా, నేను అనలేదన్నా.
ఎందుకన్నావు ఆ మాట? ఎందుకన్నావు? రికార్డు చూపించాలా నీకు?
చూపెట్టన్నా.
ఆగురా ఆగురా, కొట్టకు, కొట్టుడు కాదు
ఏంద్రా
వాడు అన్న వాడు
పని. ఇట్రా నువ్వు ఇట్రా. ఆగు, కొట్టకు,
సరే ఛానల్ గలీజ్ ఉంది
అన్న
ఇట్రా
అట్లా మా గురించి ఏమని చెప్తావు
గట్ల
ఇట్రా,
అనుకున్నాడు.
కాదన్న, వీని వల్ల మన ఛానల్ వేస్ట్ అవుతుందన్న.
ఆగురు. కాదురా, నీకేం అవసరం రా?
నేను అనలేదన్నా,
ఎంతమంది చెప్పినావు ఇప్పుడు మా వీడియోలో? ఎంతమంది ఉండే? ఎంతమంది చెప్పినావు నువ్వు? ఊళ్ళో మా పేరు
అరే ఇప్పుడు వచ్చేటోళ్ళు ఇంకా
వీని వల్ల నలుగురు
ఆగు,
మంది
ఐదుగురు
ఊళ్ళో
ఉన్నారన్న.
వెళ్ళిపోయారన్నా.
ఇట్రా నువ్వు ఇట్రా. ఊళ్ళో మా పేరు ఎంత గలీజ్ అవుతుంది తెలుసా? అర్థమవుతుందా? ఊళ్ళో మా పేరు ఎంత గలీజ్ అయింది తెలుసా? నువ్వు ఎందుకు చెప్పినావు అట్లా?
నేను అనలేనా, నేను అనలేదన్నా.
రికార్డు చూపించాలా?
అన్ని ఆట కొడతారా వేస్తారే, అన్ని ఆట కొడతా.
ఆగురా, రికార్డు చూపించాలా నీకు?
చూపెట్టాను, ప్రూఫ్ చూపెట్టాను.
ఇగో అన్నా అన్న ఇంకో చెప్పాలా ఇప్పుడు మళ్ళీ ఏమంటున్నా చెప్పాలా?
అరే
ఇగో మేమంటే యాక్టింగ్ చక్కగా చేయాలంటే వాడు యాక్టింగ్ ఏం చేస్తాడు ఇది అని చెప్తున్నాడు ఊళ్ళో వీడు.
ఏ నీకు ఎందుకు అవసరం మరాదు?
నన్ను అంటున్నావు అని అఖిల అన్న ఏమంటున్నావు?
అరే నువ్వు వీడియోలోకి రాకుండా నేను ఎవరు రమ్మన్నారని వస్తున్నావురా నువ్వు?
పెద్ద పెద్దలు వచ్చి నేను అడుగుతా అన్నా?
నీకేం అవసరం రా?
అరే గుద్దాల వాళ్ళకి చెప్తున్నారు రే,
నేను అనలేనా?
ఏమ్మా సంతమలా ఏం మనిషిరా నువ్వు? అనలేదంటున్నావు. రికార్డు చూపించాలా?
చూపెట్టాను.
ఇట్రా ఎంతమంది చెప్పినా? ఆగా,
మళ్ళా రికార్డు చూపించాలంటావు.
ఎంతమందికి చెప్పు, ఎంతమందికి?
బా రూపా మాట్లాడుతున్నావు.
1 2 3 4, నలుగురు చెప్పినావు నువ్వు.
నలుగురు వేసి తెంగినా ఇప్పుడు
ఐదుగురు ఇంకో కంకి లేడా?
నలుగురు
కంకియాడు వస్తలేడు, నవీన్ వస్తలేడు.
అదేరా, వాళ్ళు నలుగురు వస్తలేరు. ఫస్ట్ నుండి మేము 3 సంవత్సరాల నుండి కష్టపడుతున్నాం రా, నీకేం తెలుసురా మా బాధ?
నేను అనలేనా?
ఇంకా ఇంకా ఛానల్ సెట్ అవుతలేదు, మేము ఏడుస్తున్నాము, మా బాధ నీకేం తెలుసు? నువ్వు ఇష్టం వచ్చినట్టు ఊళ్ళో చెప్తున్నావు అందరికీ, అవసరమా నీకు?
నేను అనలేనా?
అనలేనప్పుడు నువ్వు
ప్రూఫ్ పెట్ట, ప్రూఫ్ చూపెట్టానా?
ప్రూఫ్ అంటే నీ గురించే అడుగుతాం మేము ఊళ్ళో మొత్తం కొట్టుడు కాదన్న వాడు మా గురించి మాట్లాడతావు గలీజా.
ఎందుకు మరి? కాదు కాదు కాదు, నీకు కొట్టకు, ఆగరా, ఎందుకు కొడుతున్నావు కాదురా? ఇప్పుడు నువ్వు అదేరా నా బాధ అది.
వాళ్ళ వల్ల మన వీడియోలు నడసలేవు నడసలేవు.
ఇప్పుడు నువ్వు చేసేపటికి వాళ్ళు నలుగురు వస్తలేరు, వాళ్ళు వస్తే ఇదివరకు నా ఛానల్ సెట్ అవునేమో, ఇప్పుడిప్పుడే మా ఛానల్ సెట్ అవుతుంది. నువ్వు మధ్యలో పుల్లలేసుడు అవసరమా నీకు?
నేను అనలేనా? ప్రూఫ్ చూపెట్టనా?
నీ బతుకుడేమో నువ్వు ఇంకా
అనలేదని అంటే ఏమరా మళ్ళా
ప్రూఫ్ ఇప్పుడు
తిని బతుకు, మా మీద ఎందుకు ఎడుతున్నావురా? మేమే గతి లేక బతుకున్నావు, గతి లేక బతుకున్నావు.
ప్రూఫ్ చూపెట్టమన్నా? ప్రూఫ్ చూపెట్టమన్నా?
ప్రూఫ్ చూపెట్టినా? అరే నువ్వేం మనుషురా, నీకు చూపెడతావు జర్చ పాకు దగ్గర ఉన్నది ప్రూఫ్, ఇంటికాడ ఉన్నది.
ఒకసారి పట్టుకున్నా గలీజాలు ఎట్లా అంటున్నా నీకు?
అరే అరే
ఇప్పుడు ఏమంటున్నాడే పలానా మా ఇద్దరిని యాక్టింగ్ రాదు, వాళ్ళేం మిక్తారా బాయ్ ఏ అంటున్నాడు. ఎప్పుడు చెప్పి ఇప్పుడు
ఇక మొన్న ఏమన్నాడు తెలుసా అన్న?
నీకు అవసరమా రగా మాటలు?
ఆ
అవసరం రా బాయ్ నీకు?
దెబ్బలు వేస్ట్.
రన్నగాలకు వీడియోలు ఇయ్యరాదు, నా మొట్ట ఇయ్యరాదు అంటుడు.
అరే తమ్ముడు వేస్ట్ వేస్ట్, దెబ్బలు పడతావు, అర్థమవుతుందా?
అరే నువ్వు రాకపోతే రాకురా బాయ్ ఛానల్కి, మేమన్నా తీసుకుంటాం.
నీ అంతా నువ్వేదో బతుకు
నువ్వు రాకపోతే రాకు, ఏదో రెండు వీడియోలకు వచ్చి చోదేంగుతున్నావు ఏడను.
ఎప్పుడో వచ్చిండ్రా, ఇప్పుడు కాదు, ఎప్పుడో 3 సంవత్సరాలు అంటే ఫస్ట్ వీడియోలు వచ్చిండు. నీకు ఎందుకురా, నీకు అవసరమా ఆ విషయం?
వచ్చే ఎతులు తింటున్నావురా లంజోడుగా.
ఇట్రా ఇట్రా, నువ్వు ఇట్రా, నిన్ను ఇట్రా, నీకు అవసరమారా?
నేను అనలేనా?
ఎందుకలే ఎందుకలేరా నువ్వు?
అరే నీకు మేము మాట్లాడుతుంటే నవ్వుల కాడ ఆడుతున్నారా?
అనలే అనలే
లంజోడుకు వచ్చిన
కొట్ట కొట్ట వానికి
ఏం కాదు,
రండ గుద్దల మొట్ట వచ్చిన
కావాలన్నా, వానికి కావాలి, వానికి కావాలి, అట్లే కావాలి వానికి.
కావాలి కావాలి, నీకు కావాలి. ఎందుకు చెప్పినావు నువ్వు ఆ విషయాలు? ఎందుకు నీకు అవసరమా?
కొంచెం
ఏంద్రా
మీరెందుకు పడుతున్నారా నువ్వు?
కొంచెం అన్న కొంచెం ఇప్పుడు సరే అవురా మేము గలీజ్ ఎత్తామా అంటాం, నువ్వు ఛానల్ కొత్తలేవు సరే బంద్ అయిపోయిందన్న ఊకుందాం.
అరే కొడుతున్నారా వేష నువ్వు చేసిందే కాక ఇంకా నువ్వు మాట్లాడుతున్నావు.
మా గురించి మేము వస్తాం,
నువ్వు రా రాకురా బాయ్, నువ్వు రా రాకు, నీకేమవసరం?
నీకు రమ్మని ఇట్లా వాడు బతిలాడతలేడు.
వస్తే
వీడియోలకు వస్తూ రా, లేకపోతే ఊకో. కానీ నువ్వు చెప్పుడు అవసరమా వాళ్ళకు? వాళ్ళు నువ్వు చెప్పినావని చెప్పి వాళ్ళు వీడియోలకు వస్తలేరు రా బాయ్.
ముగ్గురం తీసుకుంటున్నాం రోజు మేము.
పిచ్చోళ్ళ లెక్క తిరుగుతున్నాము, మా బాధ మాకు తెలుసు, నీకేం తెలుసు? ఊళ్ళో చెప్పగానే అయిపోతుందా?
అరే నువ్వు రాకురా బాయ్, నువ్వు రాకు, నువ్వు వస్తే నిమ్మకు రాకపోతే నీ
మరి ఎవరన్నా చూపెట్టు, ప్రూఫ్ చూపెట్టు.
అరే అరే చెప్పంగా వాళ్ళందరూ పోయిర్రు అడిగి.
అరే ప్రూఫ్ అన్నావు అనుకో మళ్ళా మెడలు ఇరగొడతా.
వీడియో నలుగురు చూపిస్తారు రే. ఇప్పుడు వాళ్ళు నువ్వే అని కారణం చెప్తే మళ్ళీ గుండు మొత్తం వాళ్ళు ఏంటి మరి?
ఎందుకురా అక్క బతికెందుకురా బాబు?
అరే
ఏంది ఏమన్నాడు?
తప్పు చేసినాక విని ఏందన్నా విని రుబాబు
ఏ ఆగా, ఏయ్ ఆగరా, ఏయ్ ఆగరా,
జర్నీ.
అన్నా
ఆగా, ఏ కొట్ట కొట్ట, ఏ ఆగరా తమ్ముడు, ఇట్రా ఇట్రా ఇట్రా.
దెంగుతా మరి కట్టం.
నీ తప్పు పెట్టుకొని రూపా పెట్టుకుంటున్నా.
ఏ కొట్ట కట్టేవాడే.
ఏంద్రా
నీ తప్పు మమ్మల్ని ఎందుకు
రే
నా తప్పు లేనప్పుడు నేను భయపడా.
కొడుతున్నావు?
తప్పు నీదే తమ్ముడు, తప్పు నీది ఉన్నది, సైలెంట్గా ఉండు.
సర్వీస్ పెట్టావు
వాళ్ళు కొట్టినా వాడాలి, అర్థమవుతుందా? ఇట్రా ఏ కట్టవాడే రే, కట్టవాడే పిచ్చోను కట్టవాడే కాదురా, నీకు అవసరమా చెప్పు?
వద్దనుకో దెంగుతా మరి.
ఒప్పుకో ఇప్పుడైనా సరే తప్పైందని ఒప్పుకో. తప్పైందని ఒప్పుకొని ఇప్పటి నుండి వీడియోలోకి నువ్వన్నారా, అర్థమవుతుందా?
వాళ్ళనన్నా రప్పి.
ఏదన్నా ఒకటి చెయ్యి.
వాళ్ళకి ఏం చెప్పినావో ఇప్పుడు నాకు తెలియదు, వాళ్ళకి ఏం చెప్పినావు ఇప్పుడు.
ఒకటి అరే వేస్ట్, నేను సీరియస్ అయినా అనుకో వేస్ట్ దెబ్బలు పడతావు. ఇంకా ఓపిక పడుతున్నా నేను.
నలుగురు చెప్పినా గురించి
ఇగో నేను ఇచ్చిపెట్టిన అనుకో వాళ్ళు నీ మీద వాడు చంపుతారు మళ్ళా. అంత చేసినావు నువ్వు, గుర్తుపెట్టుకో.
నేను చేయలేనా?
అట్లా రాకపోతే ఈ బడి నువ్వు పొట్టు పొట్ట కొడతాయి
ఎందుకు చేయలేరా బాయ్? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? చేయలే చేయలే అంటున్నావు.
అన్న. వీడు ఇంకోసారి చేయలేను నాకు ఒక కట్టంగా నేను చెప్తున్నాను, వేస్ట్ చెప్తున్నావు. ఇంకోసారి చేయలేను తప్పప్పుడే మనం.
చేసినా అని తప్పు ఒప్పుకో, అంతేగాని చేయలే చేయలే అనకు. ఆల్రెడీ మేము రికార్డ్ విన్నాము, అన్నీ చేసినాము.
ఇప్పుడు ఫోన్ చేస్తాను వద్దన్నారన్న అది ఇది మాట్లాడుతున్నా మళ్ళా.
ఏ అన్న మీరు గలీజ్ వీడియోలు తీస్తున్నారు, మా వాళ్ళు తిడుతున్నారు అన్న.
నువ్వు ఇటు రారా, నువ్వు ఇటురా, నువ్వు ఇటురా. నీకు అవసరమా చెప్పు? నీకు అవసరమారా? వాళ్ళను ఒక్కసారి మీదకి ఇచ్చిపెట్టిన అనుకో నీ గుండె మొత్తం రెండు వచ్చేలా అవుతుంది, అర్థమవుతుందా?
వీడికి అది కావాలన్నా వీడిని కొట్టా మన ఛానల్ గురించి వీనికి ఏం అవసరం?
ఏం మనిషిరా అవన్నీ, నీకు ఏం బుద్ధులు రా? ఏం బుద్ధులు చెప్పు నీకు? ఇక్కడ మాటలు అక్కడ, అక్కడ మాటలు ఇక్కడ ఎందుకు చెప్పాలా?
సరే అది సరేనా అన్న, సరే అన్న.
అవి అవసరమా?
మా ఇద్దరిని అంటే అన్నాడు ఓకేనా. నిన్ను ఇట్లా అంటున్నాను వాడు, నీకు నీతోటే వాడు ఛానల్కి వచ్చిండు.
ఎందుకు నా విషయం ఎందుకు తీసినావు రా?
పెద్ద పెద్దలు వచ్చి ఇప్పుడు నేను అడగలే అన్న నిన్ను ఇంటికాడ.
కాదు, నా గురించి తీసుడు ఎందుకు వాళ్ళకు? ఎందుకు చెప్పినావు నా గురించి?
వీడిని ఇట్లా కాదన్నా
నేను ఇస్తుంటాను అసుంటాను నీకు తెలుసా? నేను ఇస్తుంటానా?
వద్దొద్దు, ఆగు
ఆగరా, ఆగా ఆగా ఆగా.
దెంగుతా మరి అదే గుండు చేసి.
కాదు, నేను ఇస్తుంటాను అసుంటాను నీకేం తెలుసురా?
ఇట్లా ఆరా నువ్వు ఇట్లా ఇట్లా మర్రా ఇటు.
నువ్వు ఆగరా, నీకు ఇస్తుంటాను అసుంటున్నాను నీకేం తెలుసు నా గురించి? నేను ఇస్తుంటాను, నేను వీళ్ళతో వాళ్ళతో పోతున్నానని నీకేం తెలుసురా?
నేను అనలేనా?
నువ్వు చూసినావా?
అన్నాను ప్రూవ్ చూపెట్టు, అప్పుడు ఒప్పుకోడా.
నువ్వు చూసినావా?
అరే నువ్వు ఇంకో ప్రూఫ్ అన్నా కొడతాను నేను
సరే సరే చెప్పు చెప్పు. ఏంది
నేను అన్నాను ప్రూవ్ చూపెట్టు, అప్పుడు ఒప్పుకోడా.
చూపెట్టినాక ఒప్పుకున్న తర్వాత ఏం చేస్తావు మరి?
ఇది.
కొట్టురు ఏమైనా ఏది.
ఏమన్నా చేయరు మళ్ళా ఇంకో మాట, ఇక మీ వాళ్ళు ఎవ్వరు రావద్దు నా దగ్గరికి. తప్పు ఒప్పుకో సపడేక. వీడియో చూపెట్టినాక అర్థమవుతుందా?
నీ వల్ల మొత్తం ఇట్లా.
అర్థమవుతుందా? చెయ్యి ఎందుకు కట్టుకుంటున్నావు? తప్పు చేసినావు కాబట్టి చెయ్యి కట్టుకుంటున్నావు.
నువ్వు తప్పు ఏది చేయదు కట్టుకున్నా ఇప్పుడు. నువ్వు తప్పు ఎలా ప్రూఫ్ పట్టు, నేనే నీకు ఎందుకు భయపడతా అంటున్నా మరి?
చెప్పు, తప్పు చేసినావు కదా
చేయదు ఎందుకు కట్టుకుని మాట్లాడుతున్నావు ఇక్కడ?
చెప్పు, అదనే చెప్పరా, మాట్లాడరా.
తప్పు చేసినాను, తప్పు చేసిన, తప్పు చేసిన.
తప్పు చేసినావా? తప్పు చేసినావా?
ఎందుకు చెప్పినావు అట్లా మరి? ఇప్పటి నుంచి మరి ఇప్పుడు
అరే నువ్వు తప్పు చేసినావు ఒప్పుకున్నావు కదా, రైట్రా?
ఇట్రా ఇట్రా.
సరే, ఏం చెప్పినావో చెప్పు. తప్పు చెప్పినావు, తప్పు చేసినావు కదా, తప్పు చేసినా అని ఒప్పుకున్నావు. ఆ తప్పు చేసిన దానికి ఏం చెప్పినావో కూడా చెప్పు. వాళ్ళందరు నలుగురికి ఏం చెప్పినావో చెప్పు. చెప్పు.
మాట్లాడరా బాయ్ నువ్వు.
చెప్తావా? లేస్ట్. ఇగో ఇప్పుడు చెప్పినావు కదా తప్పు అయిపోయిందని అన్నావు. నేను కొట్టిన అనుకో మళ్ళా వేస్ట్ దెబ్బలు పడక. ఇక చెప్పు, ఏం తప్పు చేసినావు, నువ్వు ఏమన్నావు అది చెప్పు నాకు. మాట్లాడరా, మన గురించే అన్నది.
ఏందా నువ్వు?
అరే మన ఇద్దరు గురించే బాయ్ అన్నది. వాడు పోగాడు, వానికి యాక్టింగ్ రాడ, నా అంత అయితే రా అంటే ఈయన మంచి ఎత్తున్నా నేను యాక్టింగ్నే.
చెప్పు, వేస్ట్గా దెబ్బలు పడక తమ్ముడు, తొందరగా చెప్పేసి.
అరే ఏంద్రా నువ్వు
నలుగురు అన్న వీని వల్ల నలుగురు వస్తలేరు ఇప్పుడు, కుక్క తిరుగుడు అవుతుంది వాళ్ళ గురించి.
మాటలు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకుర్రి, అర్థమవుతుందా?
ఏందన్నా మళ్ళా వాడు
ఏం మాటలు మాట్లాడుతున్నారా? చక్కగా అడగాని ఏమైనా ఉంటే. పిచ్చి పిచ్చి మాటలు ఎందుకు?
అరే అంతా అది మా గురించి.
ఏం మాట్లాడింది చెప్పరా.
ఆ ఒక్క నిమిషం, మా గురించి ఏం చెప్పి నువ్వు అంతే.
మీ వీడియోలు మంచిగా తీయరు, యాక్టింగ్ మంచిగా.
నీకు అవసరమా అది? నీకు అవసరమా?
నీ చేస్తావా? నీ చేస్తా ఎడిటింగ్ చేస్తా నీకు?
మరి ఎట్లా పడేసుకుంటావు నీకు అవసరమా? నీకు అవసరమా?
అవసరమా నీకు?
ఎట్లా పడేసుకుంటావు?
నీకు ఎడిటింగ్ చేస్తా?
నీకు అవసరమా? నీకు అవసరమా?
అవసరమా? అవసరమా?
అరే భాయ్
మేము ఎట్లా వేసుకుంటాం,
అవసరమా?
మేము కిందనో మీదనో పడతాం రా భాయ్ వీడియోల గురించి, నీకు అవసరమా అది?
ఇట్రా అడుగు.
మేము అట్లనే వేసుకుంటాం, మేము ఎట్లా వేసుకుంటాం, నీకు ఎందుకు రావన్నీ
నేను ఏమన్నారా నిన్ను? అరే నువ్వు గుర్తుపెట్టుకో, నేను మళ్ళా కొట్టిననుకో వేస్ట్, నీకు మైండ్ అంతా ఖరాబ్ అవుతుంది.
వేస్ట్ కొడితే. అరే
కాదా భాయ్, మేము కిందనో మీదనో పడి తీసుకుంటాం వీడియో, నీకు అవసరమా?
నీకేం తెలుసురా మా బాధ? రోజు మొత్తం కష్టపడుకుంటా కంటెంట్ ఆలోచించి అన్నీ ఆలోచించి వీడియోలు తీస్తే మాకు లైక్లు వస్తలేవు, ఏది వస్తలేవు అని మా బాధ మాకుంటే, నువ్వు ఇంకా
ఎండలు అవుతున్నాం రా.
నేను పోయి ఊరు మొత్తం టామ్ టామ్ ఎత్తు నువ్వు వీడియో
ఎండల అన్నం తినకుండా అన్ని కష్టం పడుతుంటే అంత కష్టపడుతున్నాం మేము.
రావు
ఆ కష్టానికి మాకు ఫలితం ఇంకా వస్తలేదు అని మా బాధ మాకుంటే వీడియోలు మంచిగా చేస్తలేరు.
మా బావ మేము పడితే నీకేమవుతుందిరా నువ్వు?
నీకేం తెలుసు ఆ కష్టము? నువ్వు చేసినాక నీకు అర్థమవుతుంది. నీకేం
వాళ్ళు.
నువ్వెంత నువ్వు ఒక
తెలుసురా మళ్ళా?
అన్నా ఇప్పుడు నీ వల్ల
వీడియో చూపెట్టరా నాకు.
చెయ్యరా నువ్వు చెయ్యి, నువ్వు చేసి ఒక్క వీడియో చేసి నాకు చూపెట్టరా అన్న, నేను ఈ వీడియో తీసినానంటే నేను చెవు ఒప్పించుకుంటా.
అన్నా ఇగో
నీకు కంటెంట్ ఆలోచించరాదు, ఏం చేయరాదు, అన్ని ఆలోచించి అన్ని వీడియోలు చేస్తుంటే మా బాధ మాకుంటుంది. నీకేం తెలుసురా?
ఏం తెలియని మాట్లాడతావు?
అన్నా సరే నీకో ఇప్పుడు నీ వల్ల నలుగురు ఛానల్ రాలే, వాళ్ళు రేపటి వీడియోలో కనుక ఛానల్ రాపోయారనుకో బొక్క నీకున్నది పోయిగా.
అరే వాళ్ళని ఎట్లా నీకు ఉన్నదే రా తడక.
వాళ్ళు కనుక
ఇష్టం వచ్చినట్టు నువ్వు వాళ్ళకి ఎందుకు చెప్పాలి? నీకు అవసరమా చెప్పు. ఇట్లా కొట్టా ఇక నేను కొట్టా, నువ్వు ఒప్పుకున్నావు, తప్పు ఒప్పుకున్నావు కదా, అర్థమైపోయింది.
కొట్టుడేందన్నా విని ఎందుకు మాట్లాడుతున్నారు మన గురించి?
వద్దు, అరే కొట్టకురా వద్దు.
తప్పు ఉంది కాబట్టి
వాడు తప్పు ఒప్పుకున్నాడు, వీడియోలు మంచిగా చేస్తలేమని అన్నాడు. సరే రా బాయ్, నీకు వీడియో నచ్చలేరా, నువ్వు లైక్ కొట్టకు, నువ్వు నాకు సపోర్ట్ చేయకు, నీకు ఎందుకు అవసరమా?
ఒక్క నిమిషం వీడియోలో ఒక్క నిమిషం, నువ్వు ఒక డైలాగ్ చెప్పురా. ఒక డైలాగ్ చెప్పాను, ఒక్క డైలాగ్ చెప్పరా. మాకు వీడియో మంచిగా తీయరాదు, మా ఛానల్ మాకు మంచిగా తీయరాదు, ఒక డైలాగ్ చెప్పాను.
మా బాధ మాకున్న తమ్ముడు, నువ్వు ఎందుకు రా గసంటి చేసుడు? అవసరమా చేసుడు?
మా బాధలు మేము పడితే నీకేం అవసరం రా? నీదేందా నువ్వు తిని బతకక?
నీది నువ్వు బతుకురా, నిన్ను ఎవడన్నా ఏమన్నా అంటున్నారా?
సరే నువ్వు వీడియోలో కొత్తలో ఓకే, నువ్వు రాకు రారా బాబు, మా వీడియోలో ఎందుకు వెళ్ళి పెడుతున్నారు భయ్?
రాకు, నిన్నేమన్నా బతిలాడినా రా తమ్ముడు, రారా రారా అని.
ఇగో వాళ్ళు నలుగురు కాదు, కొట్టకురా, ఆగు, ఊకు కొట్టకు.
సూత్రం అట్లా గుడ్ల అప్పగించారు సూత్రమేని కొట్టుడు
ఏందన్నా మళ్ళా
ఇగో నలుగురు
ఆయన
వాళ్ళ అట్లా వస్తుండు.
ఆగు, వాడు నలుగురిని రమ్మన్లే వద్దన్నావు నువ్వు. నేను రమ్మన్లే, నువ్వు వద్దన్నావు. సరే వాళ్ళు రాలేదు, వాళ్ళని ఇచ్చిపెట్టిన వాళ్ళు వస్తే రాని లేకపోతే లేదు. వాళ్ళు చెప్పిన మాటలు పట్టుకొని వాళ్ళు రాలేదు, వాళ్ళకి అర్థం కావాలి. నువ్వు చేసిన తప్పని నువ్వు ఒప్పుకున్నావు. ఇప్పుడు ఈ వీడియో చూసి అయినా సరే వాళ్ళు రావాలి.
సరే మా వీడియో మంచిగా ఇస్తాను.
వాళ్ళు రాకపోయారు అనుకో నీకు దెబ్బలు పడతాయి. నువ్వు పోయి ఏం
మా గురించి ఏమని చెప్పినావు?
నీ గుండు వాళ్ళు
బతిలాడుకుంటావో తెలియదు.
నేను తప్పు ఒప్పుకునే కదా అన్న, ఎందుకు
రే వాళ్ళు
తప్ప.
కొడతారు?
మరి నువ్వు ఎందుకు చెప్పినావురా అబ్బాయి?
కొడతాం రా రే.
ఆగరా, నువ్వు ఎందుకు ఒప్పుకున్నావురా?
తప్ప ఆగానా ఒకసారి. మా గురించి ఏం మాట్లాడినావు గలీజ్గా?
ఎందుకు ఒప్పుకున్నావు? ఇట్రారా, నువ్వు ఇట్రారా, ఆగు, నువ్వు ఆగు.
మా గురించి ఎందుకు మాట్లాడినావు
ఏం మాట్లాడినా అడగాను, ఏం మాట్లాడినా మా గురించి?
చెప్పు చెప్పు. కాదు, ఆగరా, ఇట్రా ఇట్రా జరుగు.
ఇప్పుడు అఖిల నుండి కాబట్టి ఇంత కొడతలేము మేము. మేము ఏం
కాదురా
నువ్వు?
మాట్లాడినా ఇప్పుడు సరిగ్గా
ఇప్పుడు
లేవా బేబాబు ఇట్లా ఫోన్ చేసినాం తిట్టిరు మళ్ళా.
చెప్పు.
ఏం మాట్లాడినా మా గురించి ఏం మాట్లాడినా ఊరుకుంటాం మేము.
మేము అరే నీకు తెలుసా, న్యూస్ పేపర్ పెట్టుకొని మొత్తం ఒక షర్టు లెక్క అంగి లెక్క వేసుకొని అసలు వీడియోలు తీసినాం రా. ఎండలా ఎండ కొడుతుంటే అసలు కష్టాలు నీకేం తెలుసురా? వీడు చేస్తే వీడియోలు తిట్టిరట ఆ వీడియోకు. అంత కష్టపడ్డా కానీ మాకు ఇంకా ఫలితం వస్తలేదు.
నీకు తెలుసా రా అన్ని?
విని ఇట్లా
నువ్వు బాగా రూపాపు మాట్లాడుతున్నావు.
కొట్టకే ఆగరా, మాట్లాడు వద్దు, కొట్టుడొద్దు, కొడితే మనకేం రాదు,
అదో
గంటగానం అన్నాక మాట్లాడిందన్న మాట్లాడు. వాడు అన్నాను వాడే ఒప్పుకుడుగా తప్పు.
అర్థమైందా?
ఒక్క మాట ఇట్లా వస్తలే నోట్లకెళ్ళి.
ఇప్పుడు నువ్వు లేనప్పుడు ఏమంటుండే బలానా?
ఎందుకు వస్తుంది, ఇంకెందుకు వస్తుందిరా?
నువ్వు లేనప్పుడు ఏమంటే బలా? ఇగో ఇట్లా నువ్వెత్తు నువ్వు ఏంది మాట్లాడలే
ఏం చేతేసినావా? ఎందుకురా?
వాళ్ళు వేసినారు కదా అన్న.
అరే అరే పిచ్చోను, ఆ కొట్టకు దెబ్బ తాకుతుందిరా, వద్దు, ఎవరికైనా దెబ్బ తాకుతుంది. నేను కొట్టాలా?
దెబ్బ అంటే వాడు అన్న మాట ఎట్లుందన్నా?
అరే వాడు అన్న మాటలకు మనకు ఎప్పుడు దెబ్బ తాకింది, మనది అయిపోయింది. కొద్దిగా వాంతు అయ్యో నేను చెప్తున్నా.
ఏడుతావేంద్రా బాయ్, ఇంకా తప్పు చేసినాగా
అరే మరి ఎందుకురా ఏడు సో నీ ఏమో కొట్టకుర్రా, ఏమనకుర్రి,
ఏం చేద్దామన్నా మరి గట్ల అన్నాక.
ఎందుకురా మరి అట్లా నువ్వు అనకపోతే అయిపోవా?
అరే నీ వల్ల వాళ్ళు వస్తలేరురా మళ్ళా.
ఇగో నిన్న పోయి
మాకు కూడా అరే తమ్ముడు బాధలు ఉంటాయిరా, సరే పోన్రా, వాడు
నువ్వు లేకుంటే ఏమైందిరా మళ్ళా?
మా అన్న చెప్పిండు అన్న, ఏ ఆ వీడియోలలో మనకన్నా మీ
ఏడుస్తుండే ఏమనుకుర్రు కానీ ఇట్రా తమ్ముడు ఏడవకు, ఇగో చెప్పేదాకింట్రా, నిన్ను కావాలని కాదురా అనుడు, మాకు కూడా బాధలు ఉన్నాయని చెప్పినాము.
ఏందన్నా ఏడ్చే
నిన్ను 2 రోజుల నుండి దేవులాడుతున్నావు, నువ్వు దొరుకుతలేవు, కనవాళ్ళే నాకు.
దొరుకుతారైతే నేను మొన్ననే
ఏడ
హైదరాబాద్
వాళ్ళని
కనబడ్డారు?
పోయిండన్న, హైదరాబాద్ పోయిండు, ఇంత
ఏడున్నా
వాడా చెట్టు కింద కూర్చున్నాడా?
ముందుకు వచ్చాడు.
షర్ట్ ఎన్ని రోజులు నువ్వు హైదరాబాద్ పోయి షర్ట్ కింద కూర్చున్నావు ఇప్పుడు వచ్చి?
మళ్ళా పూరంతో ఏమో చెప్పినట్టు మళ్ళా ఇంకా.
అవునాడు వస్తలేడు, ఆడు పంపినాడు వాళ్ళు.
అరే ఎందుకురా ఆగురా ఆగురా, ఏముడుతురా ఒకటి చెప్తే నువ్వు. అరే తమ్ముడు ఎప్పుడైనా సరే ఎవ్వరు ఎన్ని చెప్పినా నమ్మొద్దు. నువ్వెందుకు చెప్పినావు? ఒకప్పుడు నువ్వే అన్నావు అన్న వీడియోలో పోతే మంచిగా ఉండాలి. మరి నువ్వు నీకెవరు చెప్పిరా ఇట్లా ఇట్లా చెప్పమని వాళ్ళను? నీకు ఎవరైనా చెప్పిరా అరే వీళ్ళకి ఇట్లా చెప్పిరా వాళ్ళు వీడియోలు తీయొద్దని నీకు ఎవరైనా చెప్పిరా చెప్పమని?
అరే రారా బై, రోజు రా, రోజు రారా బై వీడియోలకు.
మళ్ళీ నువ్వేం చెప్పినావు రాజా మళ్ళా?
నిన్న వద్దంటు రారా, గింత మంచి యాక్టింగ్ చేయరా.
రారా నీకు. అరే తమ్ముడు నీకు ఒకటి చెప్పాలా, నువ్వు రారా. ఓ యాక్టింగ్ చేయనీకి కూడా ఎంతమంది వస్తే అంతమందిని చేద్దామనే ఉన్నది నాకు, కానీ నువ్వెందుకు రా వేరేటోళ్ళకి ఎప్పుడు?
వద్దురా అసొంటి మానుకో తమ్ముడు. మనము మంచిగా సెట్ కావాలని వీడియోలు తీస్తున్నాం కానీ గిసొంటి పిచ్చి పిచ్చి కథలు పడాడు కాదు.
ఇంకోసారి ఇట్లా తెలవాలి వేస్ట్ దెబ్బలు పడతావు.
వేస్ట్ ఎందుకు మనము.
దెబ్బ కాదు అట్లే నుండి వాడుకున్నా, లేకపోతే
ఇప్పుడు
తగ్గిపోయినావు.
ఇప్పుడే కొడుతున్నా నేను చెప్తున్నా.
కాదు, ఏడిస్తే ఏమొస్తుంది చెప్పు? ఏడ్చుడు ఏమొస్తుంది? ఇప్పుడు నువ్వు ఏడుస్తున్నావు, ఏమొస్తుంది నీకు? ఏడిస్తే ఏం రాదు, ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకో.
నువ్వు వీడు ఏడుతున్నా అనుకుంటున్నావు, లేకపోతే అయితే ఇప్పటికి ఎప్పుడో కొడుతున్నాను వీడిని.
నువ్వు చెప్పు కొద్దిగా పోయాడు, ఇగో ఏడుస్తుండే ఏదో అయింది కానీ సరే గుర్తుపెట్టుకో.
ఇంకో తప్పు దొరకదు, నేను ఎట్లా కొడతా తెలుసా
ఇగో ఇప్పటికైనా సరే మంచిగా చెప్తున్నా, ఇటువంటి మాటలన్నీ మానుకో. లేకపోతే మేమని కాదు ఇంకా వేరేటోళ్ళకి కూడా చెప్పినాం అనుకో, మేమంటూ ఊకున్నాం, అందరూ ఊకోరు, అట్లా వేస్ట్గా దెబ్బలు పడతావు.
ఇప్పుడు నీ వల్ల నలుగురు నువ్వు రేపు వీడియోలలో కావాలి, లేకపోతే నీకు ఉంటుంది చూస్తున్నా
అరే వాళ్ళు ఇష్టం రా బాయ్, వాళ్ళు వస్తారా అని లేకపోతే లేదు.
అన్న. మరి వీనికి ఎందుకు అన్న సపరేట్గా వీడియోలకు వీడు వస్తే అయిపోతాయి కదా. వీడిని ఏమన్నా తిడుతున్నామా?
ఇది ఆ నలుగురిని ఇప్పుడు చెప్తున్నా కదా, కొత్తది కాదు, ఆ నలుగురికి కూడా వాళ్ళు చెప్తున్నా, ఇగో గుర్తుపెట్టుకోరి.
అన్న? ఇంకోటి కొత్తవాడు ఉన్నాడు చూడు, వాడిని ఫోన్ చేసి చెప్పిండు.
ఆ నలుగురు, అరే మీకే చెప్తున్నా, ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోరి, మిమ్మల్ని నలుగురు పిలిపించి వీడియోలో ఎందుకు వస్తలేరో కూడా చెప్తా. పిలిపించి అడుగుతా, దానికి కారణం చెప్పకపోతే నేను అప్పుడు చూసుకుంటా. రే ఒకటి వీడియో ఆడెవడో ఈడే కదా మీకు చెప్పింది, వాడు చెప్పిండని చెప్పి ఈరోజు మీరు
ఒక్కొక్కరు నేను లావు అడగ.
వీడిని విలిపించే అడుగుతాం, వీడిని విలిపించే అడగాలి.
వీడియోలోకి వస్తలేరు కదా. అదే గుర్తుపెట్టుకోరి, నలుగురు ఎవడెవడో కూడా నేను పేర్లు ఇప్పుడు చెప్పొద్దు, ఆగు, నేను డైరెక్ట్ వీడియోలో పెడతా. ఆ నలుగురు ఎవరో మీకు తెలుసు కానీ చూపెడతా వీడియోలో. ఎట్లయితే అట్లా అవుతుందిరా, గుర్తుపెట్టుకోరి. ఇన్ని రోజులు కష్టపడ్డది కూడా మీకు గుర్తుకులేదురా.
రోజు వస్తాడన్న వీని వల్ల
అన్ని వీడియోలు తీసినాం రా మేము.
వాళ్ళే నా దగ్గరికి వచ్చి వీడియోలు తీద్దామనేటోళ్ళు ఈరోజు ఫోన్ చేసినా కానీ ఫోన్లు చెప్తలేరు వాళ్ళు.
స్విచ్ ఆఫ్ పెట్టుకుని ఫోన్ ఇవ్వాల.
అంతా, వీని వల్ల వీడి ఒక్కని వల్ల వచ్చింది అంతా.
ఏమనకురా వాడు ఇక.
ఇప్పుడు
ఏందన్నా
సరే
ఏడుతావేంద్రా ఏడుచుడు?
ఏమనకుడు?
ఏందిరా ఇక వాడు ఒక మాట మీద ఉన్నాడు ఇక, వాడు చెప్పేసిండు కదరా.
రే నువ్వు ఏడితే
అరే నువ్వు ఆడదాని లెక్క ఏడితే నేను
ఇంకో
ఏడితే తెంగుతా, మరి ఏడితే తెంగుతా.
కొడతారా వేస్ట్.
సప్పుడేకు సైలెంట్ ఉండు.
పోని పోని ఏమనకి ఇట్లా మాకు మరి మొన్ననే దొరికితే అయిపో కదా, నువ్వు ఇష్టం వచ్చినట్టు ఎందుకు తిరుగుతున్నావు?
గలీజ్గా మాట్లాడుతున్నా, గలీజ్గా మా గురించి.
వాళ్ళ దోస్తాతో ఏం మాట్లాడుతున్నావు?
మాట్లాడరా, ఏదో ఒకటి మాట్లాడు, మేమే మాట్లాడు, ఆగరా మాట్లాడు, చెప్పు ఏందో చెప్పు, ఇట్రా చెప్పు. ఇప్పటికి ఆగా ఆగా ఆగు, వీడియోలకు వచ్చి నువ్వు ఆగరా, చెప్పు నీ బాధ చెప్పు.
వస్తావా వీడియోలోకి వస్తావా రావా?
ఏం మాట్లాడుకుర్రా మీరు? వాడు చెప్పుకొని ఆగు, చెప్పు నీ బాధ ఏం చెప్పు,
ఆ డైలాగ్ వస్తలే అని ఊకే తిడుతుర్రు, అందుకని వస్తలే అని ఊకే తిడుతుర్రు,
డైలాగు
అరే తిడతారా బా, యాక్టింగ్ రాకపోతే తిట్టి చెప్తారు, కొట్టి చెప్తారు.
చెప్పు ఇంకా. అరే నువ్వు ఆగరా, వాడు మొత్తం చెప్పని చెప్పు.
ఊకే తిడుతుర్రు, అందుకని అట్లా చెప్పిన.
డైలాగ్ చెప్తలేరా నువ్వు ఊరికే తిడుతురా అని చెప్పి నువ్వు అందరికీ చెప్పినావు అట్లా.
అంటే నీకు రాకపోతే ఇట్లా మన మీద ఎత్తారు తప్పను.
సరే ఆగరా, అరే నువ్వు ఇట్రా, వన్ మీద చేతి ఆగరా అని చెప్పినా ఒక్కసారి చెప్పినా అర్థమవుతుందా?
అంటే వానికి రాకపోతే ఇట్లా మన మీద ఎత్తారా అన్నవాడు.
అదేరా మొత్తం చెప్పని ఆగు, గడికి మీద కురుకుతాంరా చెప్పు.
నేర్చుకోవాలి రాకపోతే.
ఇంకా కాదు నేనేమన్నారా నా గురించి అని చెప్పినవరా? అంత పిచ్చోళ్ళే కానీ కొడుతున్నావు మరి నీకు?
చెప్పురా చెప్.
చెప్పవేంద్ర ఇంకా నల్లోళ్ళు అట్లనే ఉంటున్నావు.
అరే కొట్టకురా బాయ్, ఎందుకు కొడుతున్నావు?
ఏదన్నా కొట్టకంటూ గట్లనే
వీడు మా గురించి
అరే
కావాలని చేస్తే ఇప్పుడు గిట్లా
చెప్పి రావాలన్నా,
మాట్లాడరా,
చేసిండు.
వీడు మన గురించి చెప్తా నీ గురించి చెప్పాడన్న వాడు మా గురించి చెప్తే సరే ఊరుకుంటామని.
నల్లోళ్ళు ఎట్లున్నారు చూడు. ఇంకా
చెప్పురా, వాళ్ళకి సమాధానం అనే చెప్పురా, అడుగుతురు.
అరే రారా తమ్ముడు వీడియోలు తీద్దాం మంచిగా అన్న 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 నీదే నిన్నే ఎడుతుండు వీడు, నిన్నే ఎడుతుండు వీడు.
గాడిదలో పెరిగిన తెలియలేదారా?
అరే నువ్వు ఏడవకరా, ఇంకోసారి ఏడ్చిన కూడా కొడుతున్నాడు చెప్తున్నాను.
ఏడ్చుడు కాదురా రే, ఛే వద్దురా, ఈయనతో ఏం ఎక్కువ మాట్లాడద్దు. మనకు కావాల్సిన వాళ్ళు వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ పని చెప్తాం. వాళ్ళని పిలిపించి మరి అరే ఒక్కటి గుర్తుపెట్టుకో,
వాళ్ళ ఫోన్
అయినా కానీ గీడి చెప్తే గాలింటరా అన్న.
ఇది మాత్రం మర్చిపోను నేను. అదేరా నేను అదే అంటున్నా కదా. సరే పోనీ, ఎవరు ఇష్టం వాళ్ళదిరా, మనం ఎక్కువ ఏం చెప్పొద్దు కానీ. సో ఫ్రెండ్స్, ఆ నలుగురిని కూడా తీసుకొచ్చి వీడియో తీసాము. ఆ తప్పేందో మా తప్పు తెలియాలి, లేకపోతే గుర్తుపెట్టుకో. అరే ఇప్పటికి కూడా చెప్తాను, నీకు మంచి చాయిస్ ఇస్తున్నా రా, ఇప్పటికైనా సరే ఇంకా కష్టపడదాం. మనకు సపోర్ట్ చేస్తారు, కన్ఫర్మ్ సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నా. సో వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏడోకి ఏడోకి మనం అయితే అడుగుదామని పిలిపించాం.
మనల్ని నెక్స్ట్ నుండి వీడియోలోకి పిలిపిస్తాం. వస్తావారా? ఒక చెప్పేసి వస్తావా?
వస్తానా? వస్తా.
100% వస్తావా?
రాకపోతే.
వస్తా.
రాకపోతే మళ్ళీ ఇటువంటి విషయాలు ఎప్పుడు తీయొద్దు.